నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలంలో జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన తాలూకా అధ్యక్షుడు నల్లమల రవికుమార్ హరిహర వీరమల్లు పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సినిమా విజయవంతం కావాలని కోరారు. సినిమాను ప్రోత్సహించడం ద్వారా వచ్చిన నిధులను పంటలు పండగ ఆత్మహత్యలు చేసుకున్న కౌలు రైతు కుటుంబాలకు జనసేన తరఫున అందజేయనున్నట్లుగా తెలిపారు.
ఆఖరికి నడవటానికి చెప్పులు కూడా ఆయన ఇచ్చినటువంటి ఘనత మనం చూసినటువంటి చరిత్ర. అలాంటి మంచి నాయకుడు మన యొక్క జనసేన పార్టీ అధినేత కావడం మా మా యొక్క అదృష్టము. అలాంటి నాయకుడిని మనం ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దేశంలో దాదాపు అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రుల్లోకెల్లా జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ధనికుడు అని చెప్పి పేరు కూడా వచ్చింది. కానీ మన బుడమేరు వాగు వస్తే కోటి రూపాయలు ప్రకటించి కూడా ఆ యొక్క కోటి రూపాయలు కూడా ఇవ్వకున్నటువంటి చరిత్ర కూడా మనం చూసాం. అలాంటి నాయకుల కంటే ఎంకరేజ్ చేయడం కంటే ఇలాంటి నాయకులను ఎంకరేజ్ చేయడం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఇలాంటి నాయకుల చిత్రాలు మనం ఎంకరేజ్ చేయడం వల్ల, దానివల్ల ఆయన రిమ్యూనరేషన్ పెరగడం వల్ల, ఆ రిమ్యూనరేషన్ ద్వారా కౌలు రైతులకు, చనిపోయినటువంటి కౌలు రైతుల కుటుంబాలను ఆదుకోవడానికి, మరింత మందిని ఆదుకోవడానికి ఆసరా అవుతుంది తప్ప ఆయన కుటుంబం ఎదగడానికి కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కళ్యాణ్ గారి సినిమాని ఎంకరేజ్ చేయడానికి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఈ సినిమా ద్వారా వచ్చే డబ్బు ఆయన సొంత ఇంటికి చేరదని మా నమ్మకం. ఖచ్చితంగా కౌలు రైతుల గురించి కానీ వాళ్ళ యొక్క కుటుంబాలు ఆదుకోవడానికి ఇలాంటి వాటికి ఖచ్చితంగా ఉపయోగపడుతుందనే నమ్మకంతో మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందరూ ఆంధ్రప్రదేశ్ ప్రజలారా దయచేసి హరిహర వీరమల్లుని హిట్టు కొట్టిస్తారని ఆశిస్తూ నందికొట్కూరు నియోజకవర్గం మీ జనసేన పార్టీ నాయకుడు నల్లమల్ల రవికుమార్.